స్వాగతం రాష్ట్రంలో పోలీసులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల వలి వ్యవహరిస్తున్నారని బిజెపి రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు ఆరోపించారు ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝాను కలిసి వినతి పత్రం ఇచ్చారు ఇటీవల మంచిర్యాల జిల్లాలో బీజేపీ కార్యకర్త ఆత్మహత్య చేసుకున్న ఘటనలో ఇప్పటి వరకు ఎవరిని అరెస్టు చేయలేదని అన్నారు ఈ విషయమై పోలీస్ కమిషనర్కు వివరాలు అందించినట్లు పేర్కొన్నారు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కాంగ్రెస్ నేతలు బీజేపీ కార్యకర్తలపై దాడులు చేస్తున్నారని అది సహించేది లేదని అన్నారు కాంగ్రెస్ నేతలకు కొందరు పోలీసులు వంట పడుతున్నారని ఆరోపించారు బీజేపీ కార్యకర్త ఆత్మహత్య విషయంలో ఆరోపణలను ఎదుర్కొంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు అదేవిధంగా బాధ్యులైన పోలీసులను సస్పెండ్ చేయాలని లేనట్లయితే బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు కార్య సంజీవరెడ్డి బీజేపీ రాష్ట్ర నాయకులు మాజీ ఎంపీ వెంకటేష్ నేత నాయకులు గోమాస శ్రీనివాస్ ఎస్పీ సుభాష్ ప్రసాద్ వెంకటేష్ గౌడ్ గంగిరెడ్డి కృష్ణారెడ్డి సునీల్ రావు రావుల రాజేందర్ కోమల్ల మహేష్ మహిళా నాయకురాలు కాదుల సంధ్యారాణి సోమవారం లావణ్య తదితరులు పాల్గొన్నారు వేణేపల్లి మండల్ ప్రెసిడెంట్ అయినటువంటి మా మండల అధ్యక్షుడు ఏటా మధుకర్ గారు మొన్న ఆత్మహత్య ఆత్మహత్య చేసుకొని ఆ ఒక మరణంతో వారి కుటుంబమే కాకుండా కార్యకర్తలందరూ కూడా ఈరోజు దిగ్బాంత ఉన్నారు ఇక్కడ ఈరోజు నేను నిన్న సంజయ్ గారు వచ్చిన తర్వాత మరి నేను ఢిల్లీలో ఉండే వాటికి రాలిపోయాను మరి సంజయ్ గారు వచ్చి వారి యొక్క కుటుంబాన్ని పరామర్శించి ఈరోజు నేను రావడం జరిగింది మరి ఆ కుటుంబాన్ని చూస్తూ ఉంటే వాళ్ళతో మేము మాట్లాడిన సందర్భంగా అక్కడ వాళ్ళు చెప్పినటువంటి కొన్ని కొన్ని విషయాలు నిజంగా అది ఇంత ఘోరంగా ఇంత పెద్ద ఎత్తున అధికార దుర్వినియోగము కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న విషయానికి మనకు అక్కడ బయటపడ్డది కాంగ్రెస్ నాయకులు అటు చిన్న ఎంపీపీ ఎక్స్ఎంపీపీ ఎక్స్ఎంపీటీసీ జెడ్పీటీసీతో సహా ఎమ్మెల్యేల దాకా పోలీసులని వారి యొక్క రాజకీయ ప్రయోగం కోసము కార్యకర్తలు మన బీజేపీ కార్యకర్తలపై అగ్త్యలు చేస్తున్నారు అత్య అత్యాచారం చేస్తున్నారు అన్యాయం చేస్తున్నారు విషయం స్పష్టంగా కనబడ్డది భారతీయ జనతా పార్టీ ఇక్కడ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో పెనుపల్లిలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పేసి కూడా మన ప్రజలు అనుకున్న సమయంలో కాంగ్రెస్ సంబంధించినటువంటి నలుగురు నాయకులు అతన్ని బెదిరించి తన మీద తప్పుడు కేసు పెడతా అని చెప్పేసి తన మీద అట్రాసిటీ కేసు పెట్టిస్తా అని చెప్పేసి ఈ రకమైనటువంటి బెదిరింపులతోని అక్కడ ఉన్న స్థానిక పోలీసు అధికారులు కూడా వాళ్లకు మద్దతు పలికి ఇతన్ని బెదిరించి భయపెట్టించి చంపేస్తామని చెప్పేసి లేకుండా చావు అని చెప్పేసి అటువంటి భాషతోని అతన్ని పోలీస్ స్టేషన్ రమ్మంటే భయానికి పోక అతను ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక విషయాలు బయటపడ్డాయి పోలీసు ఒక మొత్తం వ్యవస్థ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక వాళ్ళ ఒక కార్యకర్తలుగా పనిచేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఒక కనుషోగంతో చేస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ రోజు తెలంగాణలో ఉన్నది భారతీయ జనతా పార్టీ కార్యకర్త నేను చెప్తా ఉన్నాను ఈరోజు మీ ద్వారా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఈ కాంగ్రెస్ నాయకులకు ఎంత అధికార వినియోగం చేసినా కూడా మనం ఎదుర్కొందాం భయపడేది లేదు మనం ఎదుర్కొంటున్నాం ఈ యొక్క గుండాన్ని ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఇది కరీంనగర్ జిల్లా